Welcome to Oneindia Telugu. ఈసారి T twenty World Cup U S A అటు వెస్టిండీస్ రెండు ఆతిథ్యం ఇచ్చిన విషయం తెలిసిందే. సో వెస్టిండీస్ ఇంత ముందుకు ఆతిథ్యం ఇచ్చినా కూడా తొలిసారిగా USA ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్కు తన దేశాన్ని ఆతిథ్యం ఇచ్చింది. ఎందుకంటే యూఎస్ఏలో అన్ని చెప్పుకోదగ్గ ఆటలు ఉన్నాయి, కానీ ఒక క్రికెట్ మాత్రమే లేదంటూ కొన్ని విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది యూఎస్ఏలో కూడా నిర్వహించారు. సో దానికి తగ్గట్టే USA క్రికెట్ జట్టు కూడా అంచనాల అంచనాలు మొత్తం తలకిందులు చేస్తూ కూడా మేటి జట్లైన పాకిస్తాన్తోని కానీ ఇండియాతోని కానీ తమ చెప్పుకోదగ్గ ఆటలు ప్రదర్శిస్తూ కూడా సూపర్ ఎయిట్కు చేరుకున్నాయి. సో నిన్న జరిగిన మ్యాచ్ చూసుకుంటే మాత్రము USA వర్సెస్ ఐర్లాండ్ మ్యాచ్లో వర్షం వల్ల మ్యాచ్ రద్దు అయిపోయింది. సో అధికారికంగా చూసుకుంటే సూపర్ ఎయిట్కు United States అయిన USA జట్టు సూపర్ ఎయిట్కు చేరుకుంది. మరొక మ్యాచ్ మిగిలి ఉండగా కూడా భారత్తో పాటు అధికారికంగా సూపర్ ఎయిట్కు చేరుకుంది. సో యాక్చువల్లీ నిన్న జరగాల్సిన ఐర్లాండ్ వర్సెస్ USA జట్టు మ్యాచ్ ఆడాలి, కానీ అక్కడ వర్షం అంతరాయం కలగడంతో చెరొక పాయింట్స్ ఇచ్చారు సో ICC. సో ఈ నేపథ్యంలోనే ఐదు పాయింట్లతోనే తర్వాత సూపర్ ఎయిట్కు అర్హత సాధించింది. సో ఏది ఏమైనా కూడా ఇక్కడ ఈ యొక్క వర్షం వల్ల అటు USA సూపర్ ఎయిట్కి చేరుకుంటే మాత్రము పాకిస్తాన్ మాత్రం ఈసారి ఇంటి దారి పట్టింది. సో అధికారికంగా పాకిస్తాన్కి ఎలాంటి ఛాన్సెస్ లేవు. నెక్స్ట్ మ్యాచ్ ఎంత భారీ బడ్జెట్తో గెలిచినా కూడా పాకిస్తాన్ సూపర్ ఎయిట్కు చేరుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ జట్టు ఎలిమినేట్ కూడా అయిపోయింది. సో గ్రూప్ ఏలో చూసుకుంటే మాత్రం ఇండియా మూడు మ్యాచ్లు ఆడి మూడు విన్ అయ్యి ఆరు పాయింట్లతోనే అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాత United States అయిన USA మాత్రము నాలుగు మ్యాచ్లు ఆడి, అంటే నిన్న మ్యాచ్తో కలుపుకుంటే నాలుగు మ్యాచ్లు ఆడి రెండు గెలిచింది. తర్వాత ఒక మ్యాచ్ రద్దు కావడంతో ఆ మ్యాచ్ అనే రద్దుకు ఒక పాయింట్ ఇచ్చారు. సో మొత్తం మీద చూసుకుంటే ఐదు పాయింట్స్తోని ప్లస్ రన్ రేట్ అంటే plus zero one two run కూడా అది సూపర్ ఎయిట్కు అర్హత సాధించింది. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే మాత్రము ఆడిన మూడు మ్యాచ్ల్లోనే యూఎస్ఏతో కూడా సూపర్ సూపర్ ఓవర్ల మ్యాచ్లో కూడా ఓడిపోయిన పరిస్థితి కనిపించింది మనకు. సో పాకిస్తాన్ మాత్రం ఎలిమినేట్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మూడు మ్యాచ్లు ఆడి ఒకటి మాత్రమే విన్ అయ్యి రెండు లాస్ అయ్యి రెండు పాయింట్లతోని రెండు పాయింట్లతోని తన ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ జర్నీని ముగించిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే కెనడా విషయానికి వస్తే కూడా ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన విషయమే. సో ఐర్లాండ్కి వస్తే విషయం కూడా ఆల్రెడీ ఎలిమినేట్ అయిన విషయమే. సో గ్రూప్ ఏలో ఉన్న ఐదు జట్లలో ఫస్ట్ టూ టాప్ టేబుల్ టూలో ఉన్న మాత్రం జట్లు మాత్రమే సూపర్ ఎయిట్ సాధిస్తాయి. సో ఇండియా అండ్ USA మాత్రమే సూపర్ ఎయిట్ సాధించాయి. సో ఏది ఏమైనట్టు కూడా ఈసారి కొత్తగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడుతున్న USA జట్టు మాత్రము అసలు సూపర్ ఎయిట్కు వస్తుందా అనే ఒక డౌట్తో ఆడిన జట్టు ఏకంగా సూపర్ ఎయిట్కి అర్హత సాధించింది. మరొక మరి ఏ జట్లపైన ఇతర జట్లపైన ఆధారపడకుండా తన సొంత స్వభావంతో తన సొంత ఆటతోని సూపర్ ఎయిట్ సాధించడం అంటే కొంచెం చెప్పుకోదగ్గ విషయమే. సో ఇంకా ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో వరల్డ్ కప్ ఆడుతున్న నేపథ్యంలో కూడా అప్పుడు వేరే జట్లతోని క్వాలిఫై మ్యాచెస్ ఆడకుండానే డైరెక్ట్గా T twenty world cup అర్హత సాధించింది ఇప్పుడు ఇటు సూపర్ ఎయిట్ చేరుకోవడంతో. So next two thousand twenty సిక్స్లో Bharat and Sri Lanka T twenty world cup ఆతిథ్యం అయిపోతున్నాయి. సో అప్పుడు ఆడే జట్లతోని ఎలాంటి క్వాలిఫై మ్యాచెస్ ఆడకూడదు, direct T twenty world cup అర్హత సాధించింది. సో ఏది ఏమైనట్టు కూడా ఈసారి USA జట్టును ఒక చిన్న జట్టుగా భావించినా కూడా ఇండియాతోని కానీ పాకిస్తాన్తో మ్యాచ్ను కూడా తమ ఆట ప్రదర్శన ప్రదర్శించి కూడా కొంచెం చెప్పుకోదగ్గ ప్రదర్శన చేసి సూపర్ ఎయిట్కి సాధించిందని చెప్పుకోవచ్చు.